తగ్గించి బెండకాయ కూర చట్నీకా? చట్నీకేనా?
చట్నీ.
అన్నం ఉడికిందా? ఉంచేస్తావా?
అని చేస్తాను.
పాలు ఎంతటి తేవాలి చెప్పు.
నలభై రూపాయలు.
నీళ్ళు అయిపోయి ఇందులో ఏ.
వచ్చే పోయేదిలే.
సరే వచ్చాక పోతాను, రాత్రి తెచ్చానుగా, వచ్చాక పోతాను. ఒరే మీరు మొహం కడుక్కోండి రా, అమ్మ అట్లేసేద్దే టిఫిన్ తిందరు కానీ మొహం కడుక్కోండి. చినికలు పడుతున్నాయా? చినికలు పచ్చిమిరకాయల మట్టుకి చెట్టు భలే కాస్తుంది. ఈ మిరప మొక్క సంతలో తెచ్చేసింది, బాగానే వస్తుంది. మరి గోంగూర కూరకు వచ్చేసింది. వంకాయలు కూడా కాస్తే భలేగా ఉండి ఎప్పుడన్నా కూర వండుకోవడానికి. ఇది గోంగూర, ఇంకా నాలుగు రోజులు ఆగితే కూర కోసేసుకోవచ్చు, బాగా వచ్చింది. మళ్ళీ మాకు ఇక్కడ చినికలు పడుతున్నాయి.
మొన్న వాన దెబ్బకి యువకొచ్చేస్తే నేను మందేసా ఇరవై ఇరవై. అమ్మాయి ఇక్కడ దాక్కున్నావా? ఎరా ఆదిత్య, ఎల్రా ఒకసారి గోళ్ళన్నీ నాశనం చేసేది మీరేనా? ఇదిగో ఇక్కడ ఆగు సరే. ఆ పెన్సిల్ గీతలు గీసింది ఎవరో? నువ్వేనా? గోళ్ళని నాశనం చేసేస్తున్నారు నాయన. ఇంకెక్కడో కానీ చూశాను రా. ఇదిగో పాలు. రెండేసి అట్లే మనిషికి. ఉల్లిపాయ ముక్కలు గట్రా ఏమి వేస్తలేదా? ఇవ్వాల్సింది బాగుంది.
అందరూ వేసుకోరు.
వేసుకోరా?
పెసరట్లు పెసరట్లు అయితే వేసుకుంటారు.
యా పుస్ పుస్తకాలు మళ్ళీ అలా మారుతున్నాడా?
రావాలి.
ఇప్పుడు ఆ బ్యాగ్ బాగాలేదు, పని చేయలేదు అంటే ఇటుకి కొత్త బ్యాగ్.
వద్దండి, ఇది అట్టుకెళ్తాను.
రే కొత్త బ్యాగ్ మానేసేసి ఈ బ్యాగ్ కట్టుకెళ్తావా?
ఇద్దరు ఇద్దరు చదివేసుకున్నారు.
ఏరా నువ్వు కూడా చదివేసావా?
నా బ్యాగ్ చిరిగిపోయింది.
చిరిగిపోతే ఏమైంది? అక్కడ కింద బాగానే ఉంది. కొత్త బ్యాగులు వదిలేసేసి పాత బ్యాగులు అట్టుకెళ్తున్నారు అనమాట. ఎంత పనోళ్ళు అంటే అంత పనోళ్ళు.
స్కేలు.
నా స్కేల్ పోయింది.
మీరు చేతులు కడుక్కోండి. వెళ్ళి టిఫిన్ తిందరు వెళ్ళండి, వెళ్ళండి.
సరే ఈ పూటకి పెట్టుకుంటే పెట్టుకున్నారు కానీ సాయంత్రం మార్చేయండి బ్యాగులు. కొత్త బ్యాగులు ఉండగా అయినాయరా.
సెలవులు ఖాళీగానే
అక్క బ్యాగ్ అంటే ఇది చిరిగిపోయింది అనుకోవచ్చు, నీ బ్యాగ్ ఏమైందని మొత్తం మార్చేస్తున్నా నువ్వు.
చిన్నగా నేను పెంపడుతున్నాను.
చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఉన్నాను చేతులు కడుక్కోండి.
పెద్దగా కాదు సరిపోతాయి. ఇందా ఇట్లా జిప్లెట్ లేకపోతే ఇందులో ఏమైనా ఇందులో ఏమైనా దూరతే జిప్లెట్.
అలాగెళ్ళి వెళ్ళే అలాగెళ్ళి కండి.
దోస్తే
చేతులు శుభ్రంగా కడుక్కు రావాలి. రండి,
రండి,
కూర్చోండి.
మనిషికి రెండు అట్లు.
మనిషి ఉన్నట్లు.
రేపు పొద్దున్న చికెన్ రేపు పొద్దున్న చికెను గారెలు కాంబినేషన్ చేద్దాము.
సెలవు.
చికెను గారెలు ఎలాగా?
ఒకరోజైనా చపాతీ చేయవచ్చుగా.
చపాతీయా? చపాతీ చేస్తే మనకు రాదు కానీ కొంచెం
వచ్చు.
ఎలా ఎలా చేస్తారా
పిండి రుబ్బేటంటే అది పొయ్యి మీద పెట్టాక చపాతీలాగా అయింది.
చూద్దాంలే. చపాతీ అంటే
నీకు రాదు.
అలా చట్నీ వేసి అయితే తింటారు, నువ్వు తర్వాత కలుపుకోవచ్చు.
నాకు రాదు. ఇక్కడ నాకు ఇక్కడ
ఏ చాలదు రెండట్లకి.
ఇక్కడే ఉంటుంది చట్నీ, ఇక్కడే ఉంటుంది, వేసుకుంటారు.
సాగుతుంది.
రేపు పొద్దున్న రాఖీ పండుగ. రాఖీ పండుగ అయితే మీ ఇద్దరు రాఖీలు కడతారు కానీ తమ్ముడికి నువ్వు కట్టు, నీకు తమ్ముడు కడతాను, కట్టచ్చాలుగా.
పిల్ల కట్టకూడదు ఇంకా, పిల్లే కట్టాడా?
యాస్మినే కట్టాలా ఆదిత్యకి?
ఆదిత్య యాస్మిన్ కట్టవసరం లేదు.
మరి అయితే అక్క నీకు రాఖీ కడద్ది ఆదిత్య. చిన్నపిల్లలాగా ఇద్దరు కట్టుకుని ఏమవుతుంది, పెద్దోళ్ళు అయితే ఆ నియమే ఉంటుంది కానీ చిన్నపిల్లలకి ఏమవుద్ది.
కట్టచ్చు కట్టచ్చు.
ఎలాగుంది అట్టు, బాగుందా?
బాగున్నా.
తిను బేగ యాస్మిన్, నువ్వు బేగ తిని ఉత్తినే వచ్చేద్ది నీ మ్యాజిక్, తినకుండానే వచ్చేద్ది ఒక్కోసారి. ఇలా చూడు, కళ్ళు కాడ సరిగ్గా పాముకోలే, అక్కడ రాసుకో, చేతితో పాముకోలే, అయితే కుదరకపోతే అది అలాగే దాంతో కూడా అలా పామేసుకోవచ్చు. అలాగే ఇటురా ఇలా చూపించు, ఇటు ఇలా నుంచి పక్క నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటలు అయింది కదా. పొద్దున్న మాకు ఏడు గంటలకి వర్షం పట్టుకుంది. అయితే ఎంతోసేపు రాలేదు, వర్షం తగ్గిపోయింది. ఒక అరగంట సేపు లైట్గా చినుకులు పడి తగ్గిపోయి ఇప్పుడు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు పట్టుకుంది. ఇప్పుడు పట్టుకున్న వాన వదిలిపెట్టేలాగా ఏం కాపాడతలేదు. పైన చూడండి వాతావరణం ఎలాగుందో, మబ్బు పట్టేసింది. మబ్బు పట్టేసేసి చినుకులు పడుతున్నాయి. ఒక గంట ఖచ్చితంగా కురిసేలాగా ఉంది.
పిల్లలు వచ్చేసి రేపు ఎల్లుండ సెలవులు అంటున్నారు, ఆదివారం బడి ఉంది అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలీదు. రేపు మట్టుకి వరలక్ష్మి వ్రతం, ఎల్లుండ రెండో శనివారం, ఈ రెండు రోజుల మట్టుకి ఖచ్చితంగా సెలవులు. వర్షం పడుతుంది. మేము లోన టీవీ చూస్తున్నాం కదా, టీవీ చూసేటప్పుడు ఈ కిటికీ వెలుతురు వచ్చేసి టీవీలో కాపాడుతుంది. చాలామంది ఏమంటున్నారంటే ఈ కిటికీలకి కర్టెన్లు గట్టా పెట్టుకోండి, ఆ వెలుతురు టీవీలోకి రాకుండా ఉంటుంది సరిగదంటే ఈ కిటికీలు కూడా అందంగా కాపాడతాయి అంటున్నారు. అయితే నాకు కర్టెన్ల కన్నా ఇలాగ ఓపెన్గా వదిలేస్తేనే కిటికీలు అందంగా ఉన్నట్టు నాకు కనిపిస్తున్నాయి. అందుకనే నేను కర్టెన్లు గట్టా పెట్టడం ఆపేస్తాను. ఇక నుంచి అసలు ఇంటికి సంబంధించి ఎటువంటి ఖర్చు నేను చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా ఖర్చు అయిపోయింది. అసలు మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఆ ఖర్చు చాలా ఎక్కువ. నేను ఇంకా ఖర్చు పెట్టాలనుకుంటే దేనికి పెడతానంటే, ఇది వచ్చేసి హాలు, హాల్లోను సీలింగ్కి లైట్లు, తర్వాత హాల్లో ఫ్యాన్లు వచ్చేసి ఒకటే, ఇక్కడ లైట్ వద్ది, రెండు, మూడు. తర్వాత ఇది వచ్చేసి డైనింగ్ హాల్ కదా, ఇక్కడ కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు లైట్లు ఉన్నాయి. తర్వాత ఆర్చ్కి రెండు లైట్లు ఉన్నాయి. ఇక్కడ ఫ్యాన్లో మూడు అని చెప్పాను కదా, మూడు ఫ్యాన్లు అక్కడ మనకు ఓపికండి పెట్టుకుంటే ఒక లైట్కి ఉంది. తర్వాత ఈ బెడ్రూమ్లో సేమ్ అక్కడలాగానే నాలుగు లైట్లు, సీలింగ్ లైట్లు, ఒక ఫ్యాను. నేనే ఇక ఖర్చు పెట్టదలుచుకుంటే దీనికే ఖర్చు పెడతాను, కానీ ఇంకా దేనికి నేను ఖర్చు పెట్టను. అసలు ఇంటికి సంబంధించి ఎటువంటి ఖర్చు చేయదలుచుకోలేదు. యాస్మిని పెరుగుతుంది కదా, ప్రస్తుతానికి ఇప్పుడు మూడో తరగతి, ఇంకా ఏడు సంవత్సరాలు ఆగామంటే యాస్మిని ఇంటర్లోకి వెళ్ళద్ది. టెన్త్ క్లాస్ వరకు మనకు పర్వాలేదు, కానీ ఇంటర్లోకి వెళ్ళిన తర్వాత మనకి చదువు పేరు చెప్పి ఖర్చులు ఎక్కువైపోతాయి. అందుకనే ఇంటికి సంబంధించి నేను ఎటువంటి ఖర్చు చేయదలుచుకోలేదు. ఇప్పుడు నుంచే జాగ్రత్తగా యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు ఏమైనా కాస్త కోస్తో తర్వాత నేను సత్యవతి పనిలోకి వెళ్తాం కదా, ఆ డబ్బులు ఈ డబ్బులు జాగ్రత్తగా దాచి యాస్మిని చదువు కోసం, ఆదిత్య చదువు కోసం ఇప్పుడు నుంచే మేము జాగ్రత్త పడిపోతే ఆ రోజు వచ్చే టయానికి చాలా ఇబ్బంది పడిపోతాం. అందుకనే ఇక నేను ఎటువంటి ఖర్చు చేయదలుచుకోలేదు. కిటికీలు చూడడానికి బాగానే ఉన్నాయి నాకైతే. ఇంకా దీనికి ఇంకా కట్టెలు ఇవన్నీ ఎందుకు అనిపిస్తుంది నాకు. నేను తర్వాత ఇక్కడ బట్టలు పెట్టుకుంటున్నాం కదా అరమరలో, దీనికి కూడా ఇక కట్టెలు గిట్టెలు ఇంకేం తేనండి. ఇంక నేను ఈ పిల్లల కోసం జాగ్రత్త చేయకపోతే తర్వాత చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. నేను సత్యవతి పొలం వెళ్ళి కష్టపడతామే, మా జీవితాంతం ఎలాగా కష్టపడతామే. మా పిల్లల్ని కూడా అలా కష్టపడనివ్వకుండా ఉన్నంతలో చిన్నదో పెద్దదో ఒక ఉద్యోగం వచ్చేలాగా పిల్లల్ని చదివించుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మనం చేయగలిగితే చాలు. అంతకుమించి మనం ఏమీ చేయక్కర్లేదు. రేపు పొద్దున్న వాళ్ళు చదువుకుని చిన్నదో పెద్దదో ఒక ఉద్యోగం చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారంటే అంతకుమించి మనకు ఆనందం ఏమీ లేదు. మనకు ఏమీ ఇవ్వక్కర్లేదు, వాళ్ళు మనకి ఏమీ ఇవ్వక్కర్లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేస్తే మాకు అంతకన్నా ఆనందం ఏమీ లేదు. అయితే ఈ కిటికీ మటుకి లైట్ కట్టేవి సరే, లైట్ కట్టిస్తే కాపాడదు, అది లైట్ ఉంటే కాపాడదు. ఈ తలుపు కూడా వేసి, తలుపులు కూడా వేసి అదిగోండి ఈ కిటికీ వెలుతురు వచ్చేసి అదిగో టీవీలోకి అది అలా కాపాడుతుంది. టీవీ చూద్దామంటే ఇక ఆ కిటికీ వెలుతురే కాపాడుతుంది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే, మేము మొన్న టీవీ తెచ్చాం కదా, ఆ టీవీతో పాటు వచ్చిన అట్ట అనమాట ఇది. ఈ అట్ట ఈ పక్క కోసేసేసి ఇక్కడ కిటికీ కాడ పెడదామని నేను అనుకుంటున్నాను. అయితే సత్యవతి ఏమంటుందంటే, రేపు పొద్దున్న ఎప్పుడన్నా టీవీ గట్ట పోతే మళ్ళీ ఇదే అట్టలో పట్టుకెళ్ళి మనం అక్కడ సర్వీసింగ్ సెంటర్ కాడికి పట్టుకెళ్ళచ్చు కదా అంటుంది. అయితే ఎప్పుడో జరిగే దాని గురించి మనం ఇప్పుడే ఇంత కంగారు పడతాం అనవసరం అనిపిస్తుంది నాకు. టీవీ పోకూడదని కోరుకుంటున్నాం. ఇక అందుకే నేను ధైర్యం చేసి ఈ అట్ట ఓ పక్క కోసేస్తాను. అయితే నాకు మొన్న ఐడియా రాలేదు నాకు. ఒక్కోసారి మనకి ఐడియాలు అంత బేగా తట్టవు, ఒక్కోసారి మట్టి గుర్తునే వచ్చేస్తాయి. ఇదివరకు నేను అక్కడ వాషింగ్ మెషిన్ ఇక్కడ ఫ్రిడ్జ్ గట్రా తెచ్చాను కదా, ఈ రెండింటికి సంబంధించి అట్టలు మొన్నటిదాకా ఉండేవి. అయితే మా ఇంటి పక్క వాళ్ళు అట్టలు నాకు కావాలంటే వాళ్ళకి ఇచ్చేసాను నేను. అప్పుడు నాకు ఐడియా వత్తమైతే ఆ అట్టలు ఖచ్చితంగా నేను ఇంటికాడ పెడదును. సరే ఒకసారి నేను ఎట్ట ఇక్కడ కిటికీ కాడ పెట్టి చూస్తాను. ఒకసారి పెట్టి ఒకసారి పైకి లేపి వెళ్తురు ఆపుతుందో లేదో చూద్దాం. అది అలా పైకి పెట్టాలి, అలాగే ఉండి. అదిగోండి సత్యవతి అట్టెట్టిన తర్వాత టీవీ అలాగ ఉంది. ఒకసారి అట్ట కిందకి దించు, స్లోగా దించు, మొత్తం దించు. ఈసారి పెట్టి మళ్ళీ ఒకసారి, ఈసారి పైకి పెట్టి మళ్ళీ ఒకసారి మూసి. ఒకసారి టీవీ అని చూసుకో ఒకసారి.
నేను కనపడదు నాకు.
చెప్తాను నాకైతే. చూసుకోసారి,
ఆ, బాగుంది, బాగానే ఉంది.
బాగుందిగా.
ఆ,
సరే కత్తిరితోటి కత్తిరించేసి ఇలా పెట్టేద్దామే.
ఆ, అలా.
ఫైనల్గా అట్ట వచ్చేసి కిటికీకి ఇలాగ సెట్ చేశాను.
మొత్తం ఇదంతా కొలిసి అట్ట సమానంగా కత్తిరించాను కదా. ఈ కిటికీ మీద కూత అంత ఎక్కువ ఉండేలా కోసాను. ఎక్కువ ఉండేలా కోతం వల్ల ఏమైందంటే మనం అట్టనే ఏదైనా తాడు పెట్టి కిటికీకి కట్టే పని లేకుండా మనం ఇది ఇలాగ ఎక్కువగా కోస్తాం వల్ల ఇది ఇలాగ సగ్గిలాగ లోనకే నొక్కుడాడిపోయింది అనమాట. ఇలాగ చూసారా, ఇది పేత్ర, ఇది ఇది ఎక్స్ట్రా అనమాట. ఇది ఎక్స్ట్రా ఉండటంలో లోనకి ఇలాగ నొక్కుడాడిపోయింది, దేంతో కట్టే పని లేకుండా. అదే మనం కరెక్ట్గా సమానంగా కోసామనుకోండి, కిటికీ కొలిసి అసలు పేత్ర లేకుండా సమానంగా కోసామంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఈ పేత్ర లేకుండా ఇక్కడ వరకే మనం కోసామంటే మొత్తం లూజ్ అయిపోయి మళ్ళీ దేంతో కట్టవలసి వచ్చింది. మనం ఎక్కువ పేత్ర కోతంలో ఈ అట్ట వచ్చేసి సగ్గిల గోడకిలాగా అంటుకుపోయింది. గట్టిగా ఇలాగ గుద్దని ఇలా ఇలా గుద్దితే సగ్గా అంటుకుపోయింది. ఇంకా దేంతో కట్టే పని లేకుండా గట్టిగా గాలి వస్తుంది, బయటకు వచ్చేద్ది. కానీ గాలి రానమ్మ, ఎందుకంటే ఈ సైడు కిటికీలు ఉన్నాయి కదా, ఈ కిటికీలోకి ఎప్పుడు తీయలేక కిటికీలు తీసామంటే గాలి వచ్చి అది కింద పడిపోద్ది.
ఇదిగోటి.
ఆగు ఒకసారి ఆగు. ఇప్పుడు ఇది ఇలా సెట్ చేశాను కదా, ఒకసారి టీవీలో చూద్దాం.
ఇప్పుడు ఏం కనపడతా చీకటి ఉంది.
ఇప్పుడు బాగుంది, ఏది కనపడకుండా.